Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
అతను ఓ రైతు. ఓ బస్తా పట్టుకుని కోనసీమ జిల్లాలోని పుణ్యక్షేత్రం ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయానికొచ్చారు. మొదట అందరూ సాధారణ భక్తుళ్లానే చూశారు. ఆయన చెప్పిన విషయం విని ఒక్కసారిగా కాస్త ఆశ్చర్యపోయారు. దీనికి కారణమేంటో తెలుసా? ఆయన చేతిలో ఉన్న బస్తాలో 30 లక్షలు ఉండడమే. నెలపర్తిపాడు గ్రామానికి చెందిన అనసూరి మహాలక్ష్మి అనే భక్తుడు బస్తాలో నోట్ల కట్టలను దేవాలయానికి తీసుకొచ్చాడు. ఆలయ ఈవోని కలిసి విషయం చెప్పాడు. అనంతరం శ్రీ స్వామివారిని, శ్రీ అమ్మవారిని దర్శించుకుని బస్తాలో నోట్ల కట్టలను తీసి స్వయంగా హుండీలో వేశారు. పెద్ద మొత్తంలో హుండీలో కానుక వేసిన మహాలక్ష్మికి వేద పండితులు ఆశీర్వచనమిచ్చి తీర్థప్రసాదాలు అందజేశారు. రైతు మహాలక్ష్మి మాట్లాడుతూ తాను 20 ఎకరాల వ్యవసాయం చేస్తూ ఉంటానని, ఎప్పటినుంచో భీమేశ్వరుడికి భారీ కానుక ఇవ్వాలనే సంకల్పంతో ఉన్నానని చెప్పాడు. ఈ మేరకు 30 లక్షలు తెచ్చి హుండీలో వేసినట్టుగా వివరించాడు. ఇటీవల గ్రామ రామాలయానికి 50 సెంట్ల స్థలం, గ్రామదేవత ఆలయానికి లక్షను లక్ష్మయ్య వితరణగా ఇచ్చారు. దేవాలయాలను దర్శించుకుని ఎంతో మంది హుండీలో కానుకలు సమర్పించుకుంటూ ఉంటారు. వారిలో సామాన్యుల నుంచి పెద్ద పెద్ద ధనవంతులు, వ్యాపారుల వరకు ఉంటారు. వారి స్తోమతను బట్టి విరాళాలు అందజేస్తారు. అయితే ఓ రైతు ఇంత మొత్తంలో విరాళం ఇవ్వడం విశేషం.
దేవుడికంటే భీమ్స్ వరకు గుండీలు వేయాలని పెట్టుకున్నానండి. 30 అని పెట్టుకున్నానండి. మనీ వెయ్యి తక్కువ వచ్చినా మనీ వేసి పట్టుకొచ్చేసి 30 పట్టుకు
మొత్తం ఎంత అండి మీరు వేసిన ఉండిలో వేసిన అమౌంట్ ఎంత అండి?
30 లక్షలు.
ఎంత వేసారండి ఉండిలో?
30 లక్షలండి, ఒక్క రూపాయి తక్కువ లేకుండా.
తక్కువ లేకుండా 30 లక్షలు వేసారు.